Hi friends, welcome back to NR all in one channel. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే పాలకూరతో చికెన్ చేయాలనుకుంటున్నాను. అలాగే ragi mudda palakura chicken చేసి చూపించబోతున్నా అండి. చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. మా ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ఇవాళ అయితే చికెన్ palakura chicken ragi mudda చేసి చూపించబోతున్నాను. పాలకూరతో చికెన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. ఫస్ట్ అయితే 2 పాలకూర కట్టలు తీసుకున్నాను. అలానే చికెన్ అయితే పావు కేజీ. ఇక్కడ ఒక ఆనియన్, ఒక టమాటో, 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను అండి. టమోటో అయితే కట్ చేసుకుందామండి. ఈ పాలకూరలో చాలా విటమిన్స్ ఉంటాయి. పాలకూర చిన్నపిల్లలు తిననని మారం చేస్తుంటారు. ఇలా చేస్తే చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారు. ట్రై చేసి చూడండి, మీరు కూడా ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. పాలకూరలో కాల్షియం అనేది ఉంటుంది, పిల్లలకి చాలా బాగా అందుతుందండి తింటే. పెద్దవాళ్ళు కూడా తింటే చాలా మంచిది. ఆకుకూరలు అనేవి చాలా మంచిదండి. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, చూసి సపోర్ట్ అయితే చేయండి. ragi mudda అండి. రాగి ముద్దలో రాగి పిండిలో ఐరన్ ఉంటుంది. ragi mudda chicken combination చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా చిన్నగా టమోటా ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకోవాలండి ఫస్ట్ అయితే. అలానే పచ్చిమిర్చి, ఫోటో తీసి ఈ మూడు. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకున్నా అండి. అందులో చికెన్ అంతా వేసాను. పసుపు, కారం, ఉప్పు వేసి కొద్దిసేపు ఇది మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పసుపు, అలానే కారం, సరిపడా కారం వేసుకోవాలి.
తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే పాలకూరలో ఆల్రెడీ ఉప్పు ఉంటుందండి కొద్దిగా, కాబట్టి తక్కువ వేసుకొని చేసుకోవాలి. ఇవైతే మొత్తం ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా మ్యారిత ఆయిల్ కూడా వేస్తున్నా అండి కొంచెం. ఇది బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఆయిల్, ఉప్పు, కారం, పసుపు అంతే. మొత్తం ఇలా నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చాలండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇది ఒక బౌల్, ఇదే బౌల్లో వేసేసి రాగి ముద్దలోకి ఒక గ్లాస్, చిన్న గ్లాస్ అండి, కడుక్కొని నానబెట్టుకోవాలి. చూడండి, ఇందులో అయితే ఏం లేదు. ఒక గిన్నెలో వేసుకొని ఇదైతే బియ్యం నానితే కొద్దిగా రైస్ ఉడకాలి కదా, ఇవైతే నానబెట్టుకోవాలి. ఇలా ఒక 2 సార్లు బాగా కడిగి నానబెట్టుకుంటే సరిపోతుంది. రాగి ముద్ద కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వీక్లీ వన్స్ తినాలి, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ఇప్పుడైతే ఇందులో ఇక్కడ 3 గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నా అండి. రాగి ముద్ద రాగి పిండి ఒక గ్లాస్ వేస్తాను. చూడండి, ఇదైతే ఇలా నానబెట్టుకోవాలి. ఫస్ట్ రైస్ అయితే నానబెట్టి పెట్టుకున్నాను. చూడండి, రాగి పిండి,
నేను అయిపోయినాను కదా.
పాలకూర అయితే బాగా కడిగి ఒకసారి కడుక్కొని, పాలకూర అయితే బాగా కడిగి ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ఇందులో పెడుతున్నా అండి. ఆకు అయితే బాగా మగ్గినాక మిక్సీ అయితే పట్టుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, పాలకూర అయితే బాగా ఉడికింది. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి ఇప్పుడైతే చల్లారనివ్వాలి. చల్లారినాక పాలకూర అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మసాలా అయితే ఫస్ట్ పట్టి పెట్టుకుందామండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూను కొంచెం వేసాను. ముందుగా అయితే కొత్తిమీర అన్నీ కడిగేసి పెట్టుకున్నాను. పుదీనా, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర.
అలాగే కొద్దిగా ధనియా పౌడర్, అలానే ఒక స్పూన్ అయితే కొబ్బరి పొడి. చూడండి, ఇవైతే ఇంట్లో చేసుకునే దాంతోనే చేస్తాను. మసాలా కూడా చాలా బాగుంటుంది. మసాలా ఇలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి. ఇందులోనే ఒక 2 లవంగా, చెక్క లవంగా ఇలాచి అయితే వేసి మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే రైస్కి పెట్టుకోవాలండి. రాగి ముద్దకు రైస్ అయితే పెట్టుకుంటున్నా. ఒక పక్క రైస్కు పెట్టుకుంటున్నా, అలానే ఒక పక్కకు చికెన్ కూడా పెట్టుకుంటున్నా. పాలకూర చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ ఆయిల్ అయితే వేసానండి. అందులో ఆయిల్ వేసాను కాబట్టి ఇందులో తక్కువ పడుతుంది. చూడండి, మ్యారినేటెడ్ చికెన్ ఎలా అయిందో. ఆయిల్ అయితే ఇలా వేడెక్కింది. కొద్దిగా కరివేపాకు, అలానే ఆనియన్, అలానే పచ్చిమిర్చి వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే రైస్ అయితే పెట్టేసుకున్నాము. చికెన్ చూడండి ఎలా అయిందో. ఇలా మ్యారినేట్ చేసుకుంటే చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. అయితే కలర్ఫుల్గా కూడా ఉంది కదండి. చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గుతుంది. చూడండి, ఉప్పు అయితే వేసాను కొద్దిగా. ఇది ఇలా దోరగా వేయించుకున్నాక కొద్దిగా మెంతి కూర కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ రెసిపీలోకైనా వేసుకోవచ్చండి. మెంతి కూర ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. చూడండి, ఇలా ఫ్రై అయ్యాక చికెన్ అయితే వేసుకోవాలి. చూడండి, నానబెట్టిన చికెన్ ఇది వేసి కొద్దిసేపు ఉంచాలి, నీరు ఊరుతుందండి. అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే. ఇందులోనే టమోటా ముక్కలు కూడా వేసేద్దాము. ఇప్పుడు మగ్గుతుంది. చికెన్, లివర్ ముక్కలు కూడా ఉన్నాయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే రైస్ అయితే పొంగొస్తుంది. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి ఇందులోనే.
చికెన్ అయితే కొద్దిసేపు మూత అయితే పెట్టేద్దాము. చూడండి, రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇప్పుడైతే ఇలా పాలకూరనైతే ఫిల్టర్ చేసుకొని ఒక మిక్సీ జార్లో తీసుకొని ఇది పేస్ట్ అయితే పట్టుకోవాలండి ఫస్ట్. చూడండి, పాలకూర పేస్ట్ అయితే రెడీ. చికెన్ అయితే ఉడుకుతూ ఉందండి. ఇప్పుడు ఇందులోనే పాలకూర పేస్ట్ అయితే వేసేయాలి. ఆల్రెడీ ఉప్పు, కారం, పసుపు వేసాం కదా, ఈ పేస్ట్ అయితే వేసి కలుపుకోవాలి. చూడండి, పాలకూర అయితే వేసాము. ఇప్పుడు ఇది బాగా కలుపుకోవాలి, మొత్తం చికెన్ ముక్క కలిసేట్టు. చూడండి, ఇలా మొత్తం ఇది కొద్దిసేపు ఉడకనివ్వాలి. గ్రీనిష్గా అయింది పాలకూర వేసేలోపు కొద్దిగా ఇది మగ్గనివ్వాలి ఇందులో. ఇక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. ఇప్పుడు సైడ్లకంతా ఈ రాగి పిండి వేసి కొద్దిసేపు ఉంచాలి. ఇది బాగా మొత్తం అంతా పట్టేస్తుందండి కొద్దిసేపు అయితే. చూడండి, ఇలా రాగి పిండి వేసి కొద్దిసేపు మూత ముచ్చాలి. మొత్తం పీల్చుకుంటుందండి. లోపలికి వెళ్ళాక మొత్తం కలపాలి. చూడండి, లోపలికంతా వేడెక్కింది. ఇది మొత్తం కలపాలి ఇప్పుడు. చూడండి, వాటర్ అంతా మొత్తం ఇలా మరి కలుపుకోవాలి. మొత్తం ఉడికేసింది. ఇప్పుడు ఇందులో మసాలా అయితే వేసేద్దాం. ఇది కొద్దిగా సిమ్లో పెట్టాలి. పాలకూర చికెన్ రెడీ. సిమ్లో ఉంచాలంటే ragi mudda రెడీ అవుతుంది. మొత్తం ఇలా మొత్తం కలిపేసుకోవాలి. చాలా వేడిగా ఉంటుంది. చూడు, ఇలా పిండి పిండి వడకలు వడకలుగా ఉంటుంది. సరిగా కలుపుకుంటే అలానే ఉంటుందండి. కొద్దిగా నిదానంగా కలుపుకోవాలి. చూడండి, చికెన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. కాదు.
కుక్కర్లో చూడండి, ఇలా కొద్దిసేపు ఒక 5 నిమిషాలు పెడితే సరిపోతుంది.
అని చెప్పి
హోటల్ స్టైల్ పాలకూర చికెన్ రెడీ. ఇప్పుడైతే కొద్దిసేపు ఇలా ఉంచాలి. ఇక్కడైతే ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. Hotel style palak curry ready. చూడండి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే ragi mudda ఇప్పుడైతే సర్వ్ చేసుకుందాం.
నాకు ఇంకా దుప్పటి.
ragi mudda కట్టుకోవాలి. ఇలా వాటర్లో ఇలా చేసుకొని చూడండి, ఇలా ముద్దలు కట్టుకోవడము. Ragi mudda chicken curry ready. Chicken curry చాలా వేడిగా ఉంది.